రాజు, మీరు హోల్డ్లో ఉండండి. ప్రస్తుతం మనకు అందుబాటులోకి వచ్చారు palasa ఎమ్మెల్యే గౌతు శిరీష. శిరీష్ గారు నమస్కారం అండి. శిరీష్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఇది ఏదైతే ఒక ఇన్సిడెంట్ జరిగిందో kasibugga వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట నిజంగా చాలా బాధాకరం. దర్శనానికి, దైవ దర్శనానికి వస్తే వాళ్ళు చనిపోవడం, కుటుంబాలు తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారు. ఇన్సిడెంట్ పై అసలు మీరేం మాట్లాడతా మాట్లాడతారండి? ఒకవేళ నిర్లక్ష్యం వాళ్ళదైతే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, గతంలో ఎప్పుడు ఇంతమంది రాలేదు, ఇంతమంది వస్తారని మేము ఊహించలేదని చెప్తున్నారు. బట్ ప్రభుత్వం టైం ఉన్న టైంలో కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ మనం చూసాం గతంలో, సింహాద్రి అప్పన్న స్వామి ఆలయం విషయంలో కావచ్చు, తిరుమలలో కావచ్చు. సో ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. మీరేం చెప్తారు?
మా palasa kasibugga చరిత్రలో ఇది ఒక దురదృష్టకరమైన ఊహించని దుర్ఘటన అండి. ఆ టెంపుల్ ఒక ప్రైవేట్ పర్సన్, ఒక తొంభై నాలుగు సంవత్సరాల వెంకటేశ్వర స్వామి భక్తులు ఆయన సొంత స్థలంలో ఒక తొమ్మిది ఎకరాల స్థలంలో palasa మధ్యలోని ఆయన సొంత నిధులతో వెచ్చించి కట్టిన టెంపుల్. నాలుగు నెలలైంది ఆ టెంపుల్ ఓపెన్ చేసి. ఈవెన్ ఈ రోజు palasa లో ఉన్న చాలా మందికి కూడా అక్కడ ఒక టెంపుల్ ఉన్న సంగతి తెలియదు. ఎందుకంటే ఈవెన్ పక్క నియోజ ఈ నాలుగు నెలల క్రితం కట్టడం, అది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అవ్వడం, మౌత్ టు మౌత్ పబ్లిసిటీతో ఈ రోజు అంతమంది అక్కడికి రావడం ఎవరూ ఊహించలేరు. అయితే అందులో కూడా అది ఒక తొక్కిసలాట జరగలేదు, ఒక యాక్సిడెంట్. ఇరవై మెట్లు ఎక్కి లోపలికి వెళ్లే దగ్గర ఎగ్జిట్ టు ఎంట్రన్స్ దగ్గర మేము అక్కడికి వెళ్ళి చూసామండి. ఎందుకంటే ఆ టెంపుల్ తాలూకా క్యాంపస్ చాలా పెద్దది, ఐదారు వేల మంది వచ్చినా కూడా నిల్చునే స్థలం ఉంది. అయితే అక్కడికి ఈ రోజు వచ్చింది కూడా రెండు నుంచి ఐదు వేల మంది ఉంటారు. క్యాంపస్ లో ఉన్న వాళ్ళందరూ సేఫ్ గా ఉన్నారు. మెట్లు ఇరవై మెట్లు ఎక్కే దగ్గర ఎంట్రన్స్ ఎగ్జిట్ వేరు వేరుగా కాకుండా లోపలికి తొందరగా వెళ్ళాలని హడావుడిలో తోసుకుపోవడం వల్ల రెండు వైపులా కట్టిన ఐరన్ బ్యారికేడ్స్ ఒక దాని మీద జనాలు ఒత్తిడి పడి కింద పడిపోయిందండి. ఇరవై మెట్లు హైట్ ఉన్న ఐరన్ బ్యారికేడ్ కింద పడడం వల్ల వరుసగా ఒత్తిడితో ప్రతి ఒక్కరు ఒకరి మీద ఒకరు పడి ఊపిరాడక ఆ పడడం వల్ల జరిగిన ఒక దుర్గు దురదృష్టకరమైన సంఘటన. చనిపోయిన వాళ్ళందరూ తొమ్మిది మంది ఇప్పటికీ చనిపోయారు. అందరూ ఎనిమిది మంది మహిళలు, ఒక పదమూడు సంవత్సరాల బాలుడు ఉన్నారు. palasa, సోంపేట, టెక్కలి నియోజకవర్గం నుండి అది చూడడానికి మొదటిసారి వచ్చిన వాళ్ళే. ఇక ఇద్దరు పరిస్థితి క్రిటికల్ గా ఉంది. srikakulam తరలించాము. మిగతా ఒక పదిహేను మంది చిన్న చిన్న గాయపడ్డారు. వాళ్ళందరూ అవుట్ ఆఫ్ డేంజర్ అండి, చిన్న ఫ్రాక్చర్స్ తోని they are all safe. ఇదైతే ఆ టెంపుల్ వాళ్ళ ఆయనను కూడా అడిగాము, తొంభై నాలుగు సంవత్సరాల వృద్ధుడు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎప్పుడు వెయ్యి రెండు వందలు రెండు వేల మంది వస్తారు, ఈ రోజు ఆ ఏకాదశి అని తెలుసు, కానీ srikakulam జిల్లాలో ఇంకా పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్న అన్నిటి దగ్గర కూడా ఈ రోజు పోలీసులను పెట్టారు. ఎక్కడ ఎటువంటి స్టాంపింగ్ జరగలేదు. కొత్త టెంపుల్ అవ్వడం, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అవ్వడం ఊహించని రీతిగా, ముఖ్యంగా ఆ మెట్ల దగ్గర జరిగిన ఆ యాక్సిడెంట్ వల్ల జరిగిన ఇబ్బంది అండి ఇది.
అంటే ఒక ఆయన ఉద్దేశం మంచిదై ఉండొచ్చు. ఆయన ఒకటే చెప్తున్నారు రీజన్ కూడా, నేను తిరుపతి దర్శనానికి వెళ్ళాను, అక్కడ నన్ను పక్కన నెట్టివేయడంతో దర్శన భాగ్యం సరిగా జరగలేదు, అందుకని వచ్చి మా అమ్మగారిని అడిగి ఈ స్థలం ఆయన సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారని చెప్తున్నారు. ఇది అనుకుని ఒక సంఘటన.
చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి.
బట్ ఈ ఆలయాల నిర్మాణం లేదంటే వీటికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన ఒక పర్సన్ ఉండాల్సిన అవసరం ఉంది, గైడ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఎవరికి
ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇలాంటి ఒక స్పెషల్ ఒకేషన్స్లో ఎంతమంది వస్తున్నారో ఒక అంచనా ఉండటం లేదు. సో నిర్వాహకులకు సంబంధించి మీరు ఏం మాట్లాడతారు?
ముందే చెప్పినట్టే ఇది అన్ఎక్స్పెక్టెడ్ అండి. ఎవరు కూడా అలా టెంపుల్స్ లో జరగాలని కోరుకోరు. ఆ పెద్ద ఆయన ఇంటెన్షన్ కూడా మీరు చెప్పినట్టు ఆయనకి దర్శనం జరగలేదని స్వయాన ఆయన కోట్లు వెచ్చించి ఆయన సొంత డబ్బుతో ఆయన సొంత పొలంలో కట్టుకున్న గుడి. అయితే ఈ రోజు అక్కడ మంది జనాలు వస్తారని ఆయన ఎక్స్పెక్ట్ చేయకపోవడం, అసలు ఆ టెంపుల్ గురించి ఇక్కడే సగానికి సగం మందికి తెలియదు. అంతమంది రావడం అంతమంది రావడం వల్ల కూడా కాదు, మెట్ల దగ్గర జరిగిన ఒక దురదృష్టకరమైన సంఘటన. ఎగ్జిట్ ఉంది, ఎంట్రన్స్ ఉంది, అయినా కూడా లోపలికి త్వరగా వెళ్ళాలని బయటకు వచ్చే దారి నుంచి జనాలు లోపలికి తీసుకోవడం, జనాలు ఒత్తిడి పక్క పడడం వల్ల జరిగింది. అయితే ఇలాంటి టెంపుల్స్ మీద కూడా ఇక్కడ నుంచి ఇలాంటి దురదృష్టకరణ మొదటిది ఆఖరిది కావాలి. కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇప్పటికే మంత్రులు చేరుకున్నారు, లోకేష్ గారు వస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడు, అందరూ ఆఫీసర్లు ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్క టెంపుల్ లో కూడా ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ లో ఇక ముందు జరగకుండా కూడా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటుందండి.
రైట్ శిరీష్ గారు, thank you అండి.